నేను గతంలో చెప్పిన, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ modi వర్గం మాత్రమే. నేను మా ఇంటర్నల్ మీటింగ్లో కూడా చాలా సందర్భాలు చెప్పిన, బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దాన్ని క్షమించే ప్రసక్తే లేదు. వ్యక్తి కోసము గ్రూపులు కట్టే వారికి అది బండి సంజయ్ కోసం పనిచేసినా ఎవరి కోసమైనా పనిచేస్తే వాళ్ళకి టికెట్ ఎట్టి బస్సులో ఇయ్యం. పార్టీ కోసం పనిచేయాలి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందా? నీకు ఎన్ని నిధులు ఇచ్చినా?
ఇల్లంతకుంట మండలం సొసైటీ వైస్ చైర్మన్. నా పేరు
భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు. ఎవరు అనుకుంటే వాళ్ళు మూర్ఖత్వం. ఒక్కటి జెండా కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేసినా ఉండదు, ప్రసక్తి లేదు. దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము, దాన్ని అనుమతించము. దాన్ని huzurabad నియోజకవర్గంలో, కరీంనగర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది. ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి huzurabadలో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా చెప్పు? ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు? వాళ్ళంతా కష్టపడి పనిచేసారు. వీళ్ళు ఏ వర్గం? ఈయన ఎవరి ద్వారా చేయండు? ఈయనకి ఎదిగిస్తున్న నిధులు, వీళ్ళకి ఎదిగిస్తున్నా, వీళ్ళకి ఎదిగిస్తున్న నిధులు. అసలు నాకు వర్గాలు తెలియదు. ఇక్కడ నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను, నేను అంత యాక్టివ్గా లేను. నేను ఎవరు ఎవరికో నాకేం తెలుస్తుంది అన్న, నాకు ఎవరు అసలు పనిచేస్తున్నా. ఇప్పుడు ఈజీఎస్ దేశంలో ఏ ఎంపీ మీరు నమ్మరు, ఏ ఎంపీ కూడా ప్రతి గ్రామ పంచాయతీకి 5 లక్షల నుంచి 20 లక్షలు ఇచ్చినటువంటి ఒక్క ఎంపీ నాకు చూపెట్టరు మీరు. కరీంనగర్ పార్లమెంట్లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని గ్రామ పంచాయతీలకు సరే ఒక 10-20 గ్రామ పంచాయతీ టెక్నికల్ ప్రాబ్లం వలన ఇవ్వలేకపోయినాం. ప్రతి గ్రామ పంచాయతీకి 5 లక్షల నుంచి 20 లక్షల వరకు ఈజీఎస్ నిధులు ఇచ్చింది నేనే. ఇప్పుడు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం మేము. ఒక్కొక్క మండలానికి 1.5 కోటి, 2 కోట్ల నిధులు ఇచ్చినాం. అన్ని కలిపి ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. మీరు చూస్తున్నారు. మీరు ఎంపీ ల్యాడ్స్ కూడా ఎవరు అసలు నిన్న వస్తా కూడా నిన్న కూడా ఇచ్చిన, అంతవరకు తనకిచ్చిన, ఎవరు వచ్చినా అందరికి. అవి దేనికోసం మనకు కావాల్సింది ఎవరు గెలవాలి? పార్టీ కోసం కష్టపడ్డటువంటి ఇలా ఇది కార్యకర్తల ఎలక్షన్స్ అన్న. వాళ్ళు పార్టీ కోసం కష్టపడి గెలిపించారు. ఆ గెలిపించిన మళ్ళీ వాళ్ళు ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. లేకుంటే మా దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు.
సిఆర్ఎఫ్ ఫండ్స్ 800 కోట్ల రూపాయలు telangana రాష్ట్రానికి వస్తే, సిఆర్ఎఫ్ ఫండ్స్ 219 కోట్ల రూపాయలు telangana కరీంనగర్ వరకు వచ్చిన. ఇది ఎవరు చెప్పారు? మొన్న హుస్నాబాద్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే చెప్పారు. 219 కోట్ల రూపాయలు ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తెచ్చినాం. ఇప్పుడు మళ్ళీ 100 కోట్లు వస్తున్నాయి. ఈ దఫా మళ్ళీ 150 కోట్లు మళ్ళీ వస్తున్నాయి. గ్రామీణ సడక్ యోజన హైయెస్ట్ పైసలు ఇక్కడ వరకు వస్తాం. మీరు రోడ్లు చూస్తున్నారు. ఏ కమ్యూనిటీలు ఎవరికి కావాలన్నా బోర్లు కావాలి. మొన్న సమ్మర్లో దాదాపు 800కు పైగా బోర్లు ఎంచినాం సమ్మర్లో. తండాల అక్కడ ఇక్కడ మొత్తం బోర్లు, ఎవ్వరు బోర్లు అడుగుతారు ఇష్టం. ఇక్కడ ఎవరు అడుగుతారు ఇష్టం బోర్లు. ఎవ్వరికి బోర్లు ఎవరి కోసం అంటే ఈ వర్గానికి బోర్ చేయదు, ఈ వర్గానికి బోర్ చేయాలనుకున్నాము. నాకు ఏ వర్గం నాకే తెలియదు. ఇక్కడ ఎవరు ఏ వర్గం ఇప్పుడు నాకేది వాళ్ళకు ఎదురు నాకేం తెలుస్తుంది? కాబట్టి నేను మళ్ళీ అప్పగిస్తున్నా, కొంతమంది గిరిగీసుకొని బండి సంజయ్కే పూజ చేస్తా అంటాను అనుకో, వాళ్ళు అవుట్ రాసిపోయారు, వాళ్ళ భవిష్యత్తు అవుట్. ఎందుకు ఇస్తాం టికెట్? ఎందుకు ఇస్తా? ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సంజయ్ వర్గమే అని ఎవ్వరు అనవరు టికెట్ ఇయ్య. modi వర్గం అనాలి, పార్టీ కోసం పనిచేస్తాం అనాలి. ఇది క్లారిటీ. ఇది ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కింద రావాలి. నా కోసమే పనిచేస్తారు కానీ ఇంకోరి కోసమే పనిచేస్తారు కానీ పార్టీ జెండా కింద రండి. ఒక జెడ్పీటీసీ టికెట్ను సగం సగం పంచే మనం దాన్ని సర్వే చేస్తున్నాం. మనకు కావాల్సింది ఇలా మెజార్టీ మనం గెలవాలి, అన్ని పీఠాల్లో మనం కైవసం చేసుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి చేసింది మనం, నిధులు తీసుకొచ్చింది మనం, కష్టపడేది మనం. నా 20,000 సైకిల్ అంటే ఈ మామూలు విషయం కాదు. దానికి ఎంత తెరవనికి ఎంత కష్టపడో నాకు తెలుసు, ఎంతమందిని ఒప్పించో నాకు తెలుసు. ఏదైనా బాధలు తెలుసుకోవాలి, కష్టాలు తెలుసుకోవాలి మనం చేస్తున్నాం మనం. ఇలా modi అయినాక modi కిట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం మనం. నేను నంబర్ నేను పోతే బట్టలు లేవా నా పిల్లలకు, ఈ బటన్స్ లేవు. ఇప్పుడు నేను ఏసీపీ మాధవ చూసినాం, అది కింద చెప్పులు లేవు, ఇక్కడ మొత్తం చినిగిపోయింది, డ్రెస్ మొత్తం చినిగిపోయింది. ఒక తృప్తి వాళ్ళకు, అరే సైకిల్ వచ్చింది నాకు, పోదాం స్కూల్కి పోదాం. ఈ పేదరికం గురించి మంచి ఆలోచన చేస్తే తప్ప ఇంకేంటన్నా ఈ రాజకీయాలు, ఇంకేం రోజు రాజకీయాలు, చిల్ల రాజకీయాలు ఇవన్నీ. కానీ జెండా కింద రావాలి, అందరు గెలిపిస్తాను నేను. ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త, కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము, సర్వే ప్రకారం టికెట్లు ఇస్తాము, పోటీ చేస్తాము, అందరినీ గెలిపించే పూచినాది అన్ని విధాలుగా. ఇవాళ బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు దేనికోసమన్నా ఎవరికోసమన్నా? నేను ఎంపీ గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాల దాకా ఏముంటది? కానీ ఎందుకు కష్టపడుతున్నాం? ఇవాళ 3 రోజులు ఢిల్లీలో ఉంటున్నా, దేశం మొత్తం తిరుగుతున్నా, 4 రోజులు కరీంనగర్లో ఉంటున్నా. దేనికోసం? కార్యకర్త కోసం ఉంటున్నాం మనం.
కానీ ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం, వరకు విశ్వాస నమ్మకం ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప ఇవన్నీ బంద్ చేయాలి, ఎవ్వరు చేసినా బంద్ చేయాలి. దీన్ని ఎవ్వరు సహించరు. మీ మీడియా సోదరులకు కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మాకు సహకరించండి. ఇటువంటి న్యూస్ రాయకూడదు. మీరు మీ చేతులు ఖరాబ్ అవుతాయి, మీ మైండ్ ఖరాబ్ అవుతుంది, ఆ ల్యాప్టాప్ ట్యాబ్లో కొట్టి కొట్టి మీ చేతులు కూడా ఖరాబ్ అవుతాయి. దేనికోసం దాంతో ఏమవుతుంది? ఇప్పుడు సైకిల్ వంచడం రాయండి, ఇంకా సైకిల్ వంచాలని రాయండి, ఇంకా సమస్యలు కావాలని రాయండి.
అన్న అన్న ఇది కరెక్టే చెప్పారు. అది మేమేం అన్న అన్న అన్న
అరే మీరు అందరు సహకరిస్తేనే మేము ముందుకు పోతాం. కానీ ఇప్పుడు నా కోసం రాయకూరి, కార్యకర్తలు కష్టపడ్డారన్న.
అన్న అన్న అదే చెప్పబోతున్నా. మీకు కొన్ని తెలియకపోవచ్చు.
ఇప్పుడు ఇంకోటి అన్న, ఇంకోటి ఇప్పుడు నాకు ఎన్ని ఓట్లు వచ్చిందమ్మన్నా? హైయెస్ట్ ఓట్లు వచ్చినాయి ఇక్కడ. ఎంత మెజార్టీ వచ్చిందన్న? ఎవరు వచ్చిందన్న? అంటే కార్యకర్త కష్టపడితే వచ్చినాయి కదా. ఊహించని విధంగా హైయెస్ట్ ఓట్లు వచ్చినాయి. ఆ కష్టపడ్డల కోసం నేను పనిచేయాలా లేదా? వాళ్ళు దేనికోసం? వాళ్ళు bandi sanjay కోసం కష్టపడలే, వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు. పక్క వాళ్ళు టికెట్ గెలిపిస్తాం. మీరు నాతో తిరగడంలో ఎవరు టికెట్ ఇవ్వాలి? నేను మీరు కన్వ చూడరు. పోయినసారి కార్పొరేషన్ కూడా నా కోసం నా చుట్టూ తిరగడంలో ఎవరు టికెట్ ఇవ్వలే. పోస్ట్ కూడా చెప్తా క్లియర్. నా బండి సంజయ్తో రోజు వచ్చి మా ఇంట్లో కూర్చొని, నా ఆఫీస్లో కూర్చొని, బా నువ్వు ఆ హీరో అన్నా, జై సంజయ్ అన్నా అని నువ్వే తోపు అన్నా అని పొగుడుతాను. వాళ్ళ టికెట్ ఫస్ట్ చెప్తా, టికెట్ ఏదని చెప్తున్నాను. పార్టీ బాధ్యత కూడా ఏదని చెప్తున్నాను. ఇప్పుడు కృష్ణారెడ్డి నాకు అంత పరిచయం, జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి నాకు వ్యతిరేకంగా చేసిన అంతకుముందు అడుగును ఒకసారి. కానీ కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు నాకు, వాస్తవం చెప్తున్నా. కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు. ఒక విద్యార్థి పరిషత్లో తమిళనాడులో ఫుల్ టైమర్ గా ఉండి ఏ విధంగా అక్కడ ఆర్గనైజేషన్ పెంచిండో ఆయన కమిట్మెంట్ తెలుసు. నేనే కృష్ణారెడ్డి ఫోన్ చేసి, అవునా కృష్ణారెడ్డి, నేనే ఫోన్ చేసి నువ్వు తమిళనాడులో ఎట్లా కమిట్మెంట్తో పనిచేస్తావో అట్లా పనిచేయబోయి అని చెప్పించి జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి ఏ రోజు జిల్లా అధ్యక్షుడు అయితే ఉంచుకోలేదు. నేను నా వర్గం కాదని చెప్పి దూరం పెట్టినా. ఈ వర్గాలు ఏంది నాకు అర్థం కాదు. వాళ్ళు గెలిచినా అయిపోయాయి. ఇప్పుడు ఇంకా వర్గం ఇంకా 4 సంవత్సరాల వరకు ఏముండదు. కానీ కార్యకర్తల భవిష్యత్తు నాశనం చేయదు. ఈ కార్యకర్తలు ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు, ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత మనది. ధన్యవాదాలు.